Hi friends, welcome to my channel. మీరు ఇలానే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే ఏ అప్డేట్ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే అదేవిధంగా ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇక లేట్ ఎందుకు, వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఇకపోతే విద్యుత్ను వినియోగించే వారందరికీ కూడా కేంద్రం యొక్క కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టింది. అది గనక మనకు పాటించకపోతే కరెంటు సరఫరా అయితే నిలిపివేయడం అయితే జరుగుతుంది. సో నియమాలు ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మన కరెంటు బిల్లు వచ్చిన 30 రోజులకే విద్యుత్ బిల్లు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇకపోతే కరెంటు బిల్లులు వచ్చిన తర్వాత 30 రోజులకు గాను మనకు కట్టడం జరగకపోతే మనకు 2 నెలలు లేదా 3 నెలలకు కానీ వారు ఖచ్చితంగా కరెంటు బిల్లు కట్టకపోతే డిస్కనెక్ట్ అనేది చేయబడుతుందండి. ఇప్పుడు కేంద్రం అయితే ఒక కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టింది. అయితే దీనిలో భాగంగానే వడ్డీ మరియు జరిమానాలు అయితే కేంద్రం అయితే పెట్టడం అయితే జరిగింది. అంతేకాకుండా గడువు తేదీ ముగిసిన తరువాత వడ్డీలు సహా బిల్లులు చెల్లించాల్సి ఉంటుంది. 15 రోజులకు గ్రేస్ పీరియడ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మన కేంద్ర ప్రభుత్వం అయితే గనక 15 రోజుల లోపే బిల్లు చెల్లించుకోకుంటే అదనపుగా సెక్యూరిటీ డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలను జారీ చేయడం అయితే జరిగిందండి. ఇదే విధంగా అయితే అంతేకాకుండా బేస్ క్యాప్ 15 రోజులకే మీటర్ను అయితే బేస్ చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు గనక ఎవరైతే 15 రోజుల లోపల కరెంటు బిల్లులు కట్టకుండా ఉంటారో వారందరికీ కూడా డిస్కనెక్ట్ అనేది చేయబడుతుందండి. దీంతో పాటు ప్రీపెయిడ్ మీటర్లు ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ కూడా 15 రోజుల లోపు ఈ బిల్లులు అనేది కట్టుకోకుంటే ఆటోమేటిక్గా వాళ్ళకు కూడా కరెంటు బిల్లులు అనేది కరెంటు సరఫరా అనేది నిలుపవేయడం అయితే జరుగుతుందండి. 1వ తేదీ నుంచి 20వ తేదీలోపు మన బిల్లు అయితే రావడం అయితే జరుగుతుందండి. 20వ తేదీ నుంచి 30వ తేదీ లోపల మనం కరెంటు బిల్ అనేది కట్టాల్సింది వస్తుందండి. ఎవరైతే కట్టుకోకుండా ఉంటారో వారికి మళ్ళీ నెలలో అదే విధంగా వడ్డీ వేసి మనం కట్టాల్సింది జరుగుతుందండి. ఒకవేళ మనము 2 నెలలు కానీ 3 నెలలు కానీ కట్టుకోకుంటే వారికి కరెంటు సరఫరా అనేది నిలిపివేయడం అయితే జరుగుతుంది. ఇలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే కొత్త అప్డేట్లు మీరు తెలుసుకోవాలనుకుంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.